మీరు Google లో ఏం Search చేస్తున్నారు, యూట్యూబ్లో ఏం వీడియోస్ చూస్తున్నారు, google మ్యాప్లో ఏం ఏరియా Search చేస్తున్నారు, ప్లే స్టోర్లో ఏం యాప్స్ డౌన్లోడ్ చేస్తున్నారో మొత్తం డేటా అయితే google అయితే స్టోర్ అవుతుంది. మీ డేటా Google లో సేవ్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మీ ఫోన్లో google ఓపెన్ చేసుకోండి. google ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ Search బార్లో my activity అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తానే మనకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది, my activity అనేసి. ఈ ఫస్ట్ వెబ్సైట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ చూడొచ్చు, మనం Google లో ఏం Search చేసాము, google మ్యాప్లో ఏం Search చేసాము, యూట్యూబ్లో ఏం వీడియోస్ చూసాము, ప్లే స్టోర్లో ఏం యాప్స్ డౌన్లోడ్ చేసాము, మొత్తం డేటా అయితే ఈ విధంగా చూపిస్తుంది. మన డేటా అంతా Google లో ఈ విధంగా సేవ్ కాకుండా ఉండాలంటే ఇక్కడ వెబ్ యాప్ యాక్టివిటీ అనేసి ఉంటుంది. ఇది ఆన్లో ఉంటుంది, ఇది ఆఫ్ చేసుకోండి. ఇది ఆన్లో ఉండేదాని వల్ల మనం ఏదైనా యాప్ యూజ్ చేసినా, ప్లే స్టోర్లోకి వెళ్ళి ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసినా మన డేటా మొత్తం ఈ విధంగా Google అయితే స్టోర్ అవుతుంది. ఈ విధంగా స్టోర్ కాకుండా ఉండాలంటే ఇది ఆన్లో ఉంటుంది, ఇది ఆఫ్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టర్న్ ఆఫ్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ టర్న్ ఆఫ్ పైన క్లిక్ చేయండి. టర్న్ ఆఫ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గో it పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ రండి, మళ్ళీ బ్యాక్ రండి. నెక్స్ట్ లొకేషన్ హిస్టరీ, ఇది ఆన్లో ఉంటుంది, ఇది ఆఫ్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ టర్న్ ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. యూట్యూబ్ హిస్టరీ పైన క్లిక్ చేయండి. మళ్ళీ ఇది టర్న్ ఆఫ్ చేసుకోండి. ఈ 3 సెట్టింగ్స్ ఆఫ్ చేసుకున్నామంటే మనం Google లో ఏం Search చేసాము, google మ్యాప్లో ఏం Search చేసాము, ప్లే స్టోర్లో ఏం యాప్స్ డౌన్లోడ్ చేసాము, యూట్యూబ్లో ఏం వీడియోస్ చూసాము, మొత్తం డేటా అయితే మనకు స్టోర్ అయితే కాదు. ఇవి ఆన్లో ఉంటే మనం ఏం Search చేసినా, ఫోన్లో ఏం Search చేసినా మన డేటా మొత్తము Google లో ఈ విధంగా స్టోర్ అవుతుంది. ఈ విధంగా స్టోర్ కాకుండా ఉండాలంటే ఈ మూడు ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి స్టోర్ అయిన డేటా ఎలా రిమూవ్ చేయాలంటే ఇక్కడ delete అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ 1 అవర్ డేటా delete చేయాలా, లాస్ట్ డే డేటా delete చేయాలా, ఆల్వేస్ అంటే మొత్తం డేటా ఒకేసారి delete చేయాలని చూపిస్తూ ఉంది. ఇక్కడ ఆల్వేస్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, play store, map, search, YouTube. మనం వీటిలో ఏం Search చేసినా ఇవి స్టోర్ అయింది కాబట్టి ఇది మొత్తం రిమూవ్ చేద్దాం. ఆల్రెడీ టిక్ మార్క్లో ఉంటుంది. టిక్ మార్క్లో లేదంటే టిక్ మార్క్ ఇచ్చేయండి. టిక్ మార్క్ ఇచ్చి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ delete పైన క్లిక్ చేయండి. గో it పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మన డేటా మొత్తము ఈ విధంగా రిమూవ్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ వెబ్ యాప్ యాక్టివిటీ ఇది ఆఫ్ చేసుకోండి, లొకేషన్ హిస్టరీ ఆఫ్ చేసుకోండి, యూట్యూబ్ హిస్టరీ ఆఫ్ చేసుకున్నామంటే మనం Google లో ఏం Search చేసినా, యూట్యూబ్లో ఏం వీడియోస్ చూసినా, google మ్యాప్లో ఏం Search చేసినా, ప్లే స్టోర్లో ఏం యాప్స్ డౌన్లోడ్ చేసినా మన డేటా అయితే లీక్ కాదు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఆఫ్ చేసుకోండి.
మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.